హలో అండి, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అయితే ఈ రోజు నేను లక్ష్మీ అమ్మవారికి పూజ అయితే చేసుకున్నా. అసలు ఈ రోజు ఎంత అద్భుతంగా అయిందంటే, అబ్బా కొడుకులు ఇద్దరు కలిసి నాకు తెలియకుండా ఒకటి ప్లాన్ చేసిర్రు. నేను చూసి షాక్ అయిపోయినా. అదేందో నేను మీకు చూపిస్తా. అసలు ఎంత ఆనందంగా ఉందంటే మాటలు కూడా రావట్లే. అక్షర సిల్వర్ ఆలయం నుండి ఈ పేరుకు తగ్గట్టే అండి, నాకైతే గూస్బంప్స్ వస్తున్నాయి. అక్షర సిల్వర్ ఆలయం పేరు ఎట్లయితే ఉందో ఇది ఆలయమే. అబ్బా, విగ్రహాలు అయితే ఆలయంలో విగ్రహాలాగా ఉన్నాయండి. ఎంత మంచిగా నేను మీకు చూపిస్తా చూడండి. ఇది నేను ఆల్రెడీ ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక తీసేసిన. ప్యాకింగ్ కూడా మస్తు వచ్చింది చూడండి. వరలక్ష్మి వ్రతం రోజు సతీ సమేతంగా రాములు వారైతే మా ఇంటికి వచ్చిండు. చాలా సర్ప్రైజ్ అని చెప్పొచ్చు. మ్యారేజ్ డే గిఫ్ట్ కోసం మా ramudu ఈ రామ్ దర్బార్ అయితే గిఫ్ట్ చేసిండు. వీళ్ళ దగ్గర నేను పేజ్ అయితే చెక్ చేసిన, ఎంత బాగున్నాయంటే ఈ రామ దర్బార్ అనే కాదండి, వెంకటేశ్వర స్వామి ఉంది, వినాయకుడు ఉన్నాడు, హనుమాన్ ఉన్నాడు, సుబ్రహ్మణ్యం స్వామి, నరసింహ స్వామి, ఇట్లా విగ్రహాలే కాకుండా శ్రీవారి పాదాలు, అష్టలక్ష్మి కలశము, అట్లనే దీపాలు, గంటలు, అవి ఇవి అని ఏంటండి మన గృహప్రవేశానికి అంటే రిటర్న్ గిఫ్ట్ల కింద మనకు కావలసినట్లు చిన్న చిన్న దీపాలు, చిన్న చిన్న కుంకుమ భరణులు, మ్యారేజెస్ కానీ గృహప్రవేశానికి కానీ, ఇట్లనే వరలక్ష్మి వ్రతము ఇట్లా ఏదైనా చేసుకునేటప్పుడు కూడా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. మన మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకునేలాగా హాఫ్ ఇంచ్ నుంచి ఎంతైనా తీసుకోవచ్చండి. మనం ఎక్కడ ఏది కూడా మిస్ అవ్వని విధంగా ప్రతిదీ గద గాని, తోక గాని, బొట్టు గాని, ఇగో వెనకుండే ఈ బాణాలు గాని ప్రతిదీ చూడండి. అసలు ఎంత బాగుందంటే చాలా అందంగా, చాలా కలగా. ఇంకోటి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, లక్ష్మీ అమ్మవారి రూపులు కూడా ఉన్నాయి. అమ్మవారి మొహము బయట మనకు చూస్తే అంత కలగా ఉండనే ఉండదు. వీళ్ళ దగ్గర అమ్మవారి రూపులు చూస్తే మనం అది పెట్టుకొని పూజ చేస్తే సాక్షాత్తు అమ్మవారు వచ్చి కూర్చున్నట్టు ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా గ్లాస్ బాక్స్లలో గిఫ్ట్ ప్యాక్ అయితే చేసిస్తారు, అది కూడా అవైలబిలిటీ ఉంది. అట్లనే వీళ్ళు దగ్గర దగ్గర యాభై ఎనిమిది కేజీల వరకు మనకు విగ్రహాలు చేసిస్తారండి. క్వాలిటీ విషయానికి వస్తే ninety two point five percent pure silver hallmark quality test తోనే వస్తది. ఇవన్నీ మేము కొనగలుగుతామా అని అనుకోకండి, మన మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఈజీగా కొనుక్కోవచ్చు. ఎందుకంటే అన్ని రకాలు అన్ని సైజెస్ లో వీళ్ళ దగ్గర ఉన్నాయి. చాలా మంది ప్యూర్ ఎండ్ తోనే పూజ చేయాలనుకుంటుంటారు. అలాంటి వాళ్ళైతే మన అక్షర సిల్వర్ దేవాలయం నుంచి ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. చాలా ఫినిషింగ్ కానీ అదంతా కూడా మీరు సాటిస్ఫై అవుతారు. నేను స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ పెడతా, అట్లనే పేజ్ డీటెయిల్స్ పెడతా. ఇంకా వీళ్ళకి జ్యువెలరీ పేజ్ కూడా ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.